శ్రీమాత్రే నమః. వ్యాస గరుడ -37 ధర్మకాండ ప్రేతకల్పం తరువాయి భాగం. అప్పుడు సర్వవేదవిదుడు సకల విద్యాపారంగతుడగు మహామంత్రి విపచ్చిత్తు తన రాజుగారి మనసులోని మాటను గ్రహించిన వాడై ఇలా చెప్పసాగాడు. విప్రోత్తమ, మా మహారాజు గారు పూర్వజన్మలో ద్విజులు దేవతలు ఇష్టపడి నివసించే విరాధనగరిలో వైశ్యునిగా జన్మించారు. అప్పట్లో ఆయన పేరు విశ్వంభరుడు. వైశ్యవృత్తిలో జీవనాన్ని గడుపుతూ తన పరివారాన్ని పోషించుకుంటూ ఉండేవారు. నిత్యము గోవులను సేవించుకుంటూ బ్రాహ్మణులను పూజిస్తూ ఉండేవారు. సత్పాత్రదానము, అతిథి సేవ, అగ్నిహోత్ర నిర్వహణ ఆయన నిత్యధర్మాలై ఉండేవి. ధర్మపత్నియు సత్యమేధాదేవి సహకారంతో గృహస్థాశ్రమాన్ని సవ్యంగా నిర్వహించారు. స్మార్త కర్మానుష్ఠానము, శ్రాతకర్మల ద్వారా ఆయన లోకాలను, దేవతలను కూడా మానసికంగా గెలుచుకోగలిగారు. ఒకప్పుడు ఆయన సోదర సమేతుడై పెద్ద ఎత్తున తీర్థయాత్రలు చేసుకుని ఇంటికి మరలి వస్తుండగా దారిలో ఆయనకు లోమశ మహర్షి దర్శనమైంది. వెంటనే విశ్వంభరుడు ఆయనకు సాష్టాంగ దండ ప్రణామం చేసి లేచి వినయంగా చేతులు జోడించి నిలబడగా లోమశ మహర్షి కరుణాసాగరుడై ఎక్కడి నుండి రాక ఇటుకు అంటూ కుశల ప్రశ్నలు వేశాడు. మునివర, మీ వంటి పెద్దల ద్వారా ఈ శరీరం నశ్వరీరమని, మృత్యు మనకు ఎదురుగానే నిలబడి ఉంటుందని తెలుసుకున్నాను. అందుకే పుణ్య సముపార్జనకై సమయం మించిపోరాదని ధర్మపరాయణులైన నా పత్నితోనూ ఆత్మబంధువులతోనూ కలిసి తీర్థములను విధివత్తుగా దర్శించి ధనాది దానాలతో వీలైనంత మందిని తృప్తిపరిచి యాత్రను ముగించి ఇంటికి మరలి వస్తున్నాను. యాత్రల పుణ్యఫలం వెంటనే కనిపించింది. మీరు దర్శనమిచ్చారు అన్నారు విశ్వంభరులు. ఓ ఈ బద్ధపురుష, ఈ భారతవర్షం అనే పుణ్యభూమిలో ఎన్నో పావన తీర్థాలున్నాయి. నీవేమి చూశావో చెప్పి నన్ను ఆనందింపజేయి.
మునీశ్వర, ఇలా మీతో మాట్లాడగలగడమే నా పూర్వజన్మ సుకృతం అనుకుంటాను. ఎక్కడైతే గంగా యమునా సరస్వతి నామక పరమ పవిత్ర నదీమతల్లులు సంగమిస్తాయో, ఎక్కడ బ్రహ్మ ఇంద్రుడు దశాశ్వమేధ యజ్ఞాలను గావించారో ఆ ప్రయాగను, తీర్థరాజాన్ని, కరుణానిధానము, దేవదేవేశ్వరుడనైన శివుడు ఏ క్షేత్రంలోనైతే ప్రాణుల చెవులలో తారక మంత్రాన్ని ఉపదేశిస్తాడో ఆ మోక్షదాయని కాశీక్షేత్రాన్ని, పులహాశ్రమాన్ని, ఫల్గుతీర్థ, గండకి, చక్రతీర్థ, నైమిషారణ్య, శివతీర్థ, అనంతక, గోప్రతారక, నాగేశ్వర, విందు సరోవర, మోక్షదాయకుడు, రాజీవలోచనుడు, కరుణాపయోనిధి శ్రీరాముడు పుట్టుకచే సుశోభితమైన అయోధ్య, అగ్ని, వాయు, కుబేర, కుమార తీర్థాలను, సూకర క్షేత్రము, కృష్ణుని జన్మచే పవిత్రమైన మధుర, పుష్కర, సత్యతీర్థము, జ్వాల, దినేశ్వర, ఇంద్రతీర్థాలు, పశ్చిమ వాహిని అయిన సరస్వతి కురుక్షేత్రాలను దర్శించాను. తరువాత తాప్తి, పయోబ్జి, నిర్వింద, మలయ, కృష్ణవేణి, గోదావరి, దండకవనం, తామ్రచూడ, సదోదక, ద్యావభూమీశ్వర తీర్థాలను దర్శించి పర్వతరాజైన శ్రీశైలాన్ని చేరుకున్నాను. పై మహాతేజస్వైన విష్ణు భగవానుడు శ్రీరంగనామము ధరించి వెలిసిన మహాక్షేత్రాన్ని, మహిషాసురమర్దిని దుర్గమ్మ వెంకటి అని పేరు వెలిసిన వెంకటాచలాన్ని దర్శించాను. అనంతరం చంద్రతీర్థ, భద్రవట, కావేరి, కుటిలాచల, అవటోద, తామ్రపర్ణి, త్రికూట, కోళ్ళకగిరి, వశిష్ఠతీర్థ, బ్రహ్మతీర్థ, జ్ఞానతీర్థ, మహోదధి, ఋషికేశ, విరాజ, విశాల, నీలాద్రి, భీమకూట, శ్వేతగిరి, రుద్రతీర్థ, పార్వతమ్మ తపస్సు చేసి శివయ్యను పొందిన ఉమావనాదులను చూశాను. అలాగే వరుణ, సూర్య, హంసతీర్థాలను, మహోదధిని చూశాను. వీటిలో స్నానం చేస్తే అడవి కాకి కూడా వచ్చే జన్మలో హంసగా పుడుతుందంటారు. అక్కడ ఒక రాక్షసుడు స్నానం చేసి దేవత్వాన్ని పొందాడని వినికిడి. తరువాత విశ్వరూప, వంది, తీర్థ, రత్నేశ, కుహాకాచల తీర్థాలకు వెళ్ళాను. అక్కడ శ్రీమన్నారాయణ దర్శించిన వారికి కోటి పాపాలు దగ్ధమవుతాయి. వృషద్వతి, యమున అనే నదులు మానవ కళ్యాణకారకాలు. వాటిలో స్నానం చేసి అక్కడి పుణ్యక్షేత్రాలను దర్శించాను. మహాకాళ, నీలకంఠ, అమరకంటక, చంద్రభాగ, వేత్రవతి, వీరభద్ర, గణేశ్వర, గోకర్ణ, బిల్వ, కర్మకుండ, సతారక తీర్థాలలో స్నానం చేసి ఈ స్నానాల వల్ల మనిషి కర్మబంధనాల నుండి ముక్తుడవుతాడని విని సంతోషించాను. మునీంద్ర, మీ దయవల్ల ఈ యాత్రలను చేసి ఇలా వెనుకకు వెళ్తున్నాను. సాధుజనుల కృప ప్రాణులలో కళ్యాణకారి అయిన బుద్ధికి జన్మనిస్తుంది. ఒకవైపు తీర్థాలు, మరొక వైపు మీ వంటి సత్పురుషులు లోక కళ్యాణానికి పరమోపకారులు. సశేషం.